మరి ఎంత ఆవేశం మీకు వచ్చినా తప్పనిసరిగా ఆ ఆవేశాన్ని అంతటిని మీరు అణుచుకోవాలి. యేసుప్రభు వారు ఒక చెంప మీద కొడితే మరొక చెంప ఎందుకు తిప్పమన్నారు అంటే, వాడు ఆవేశం పోయినంత వరకు నువ్వు సహనంగానే ఉండని అక్కడ ఉద్దేశం. ఈ చెంప మీద కొట్టాడు, ఈ చెంప చూపించు, మరలా కొట్టాడు, అయినా వాడు కోపం పోలేదు, ఇంకో మరలా ఈ చెంప చూపించాడు. లేదంటే నిన్ను నెత్తి మీద కొడతాడు, భుజం మీద కొడతాడు, కాళ్ళ మీద కొడతాడు, ఒంటి మీద ఎక్కడైనా కొడతాడు. ఎంతసేపు కొడతాడు? వాడు చేయి పీకినంత వరకు కొడతాడు. అవునా? ఆ తర్వాత ఏం చేస్తాడు వాడు? నువ్వు ప్రతిఘటించనంత వరకు. నువ్వు ప్రతిఘటన చేసావా వాడికి కోపం వస్తుంది. కనుక దుష్టుని ఎదిరింపక అంటాడు. ఇప్పుడు చదువుదాం ఆ మాట, మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించండి. ఎందుకంటే వాడు బైబిల్ చదవద్దంటాడు, బైబిల్ పంచొద్దంటాడు, సువార్త చెయ్యొద్దంటాడు. మరి ఏం చేయాలి? మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన. ఒకళ్ళు నీ కోపం వస్తే నువ్వేం చేయనవసరం లేదు, ప్రార్థన చేయి. నిజంగా అది చెప్పడం చాలా సులువేగా నాన్న, అనుభవంలోనికి వస్తే అది చాలా తీవ్రమైన పరిస్థితి. అది చెయ్యటం కూడా చాలా కష్టతరమైనది. కానీ చేసిన వాళ్ళు ఉన్నారంటే ఖచ్చితంగా ఉన్నారు. స్టెఫెన్ జీవితం మనకు చూడండి, ఆయన రాళ్లతో కొడుతున్నారు, ప్రాణం తీయడానికి వాళ్ళంతా మీదకి వచ్చారు. అలాంటి టైంలో దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు ఆయన. ఏమని ప్రార్థన చేశాడు ఆయన? చూసారా, దేవుడు చెప్పిన మాటను ఎంతగా గౌరవించాడు ఆయన. యేసుక్రీస్తు వారి మాటను ఎంత తప్పక ఆయన పాటిస్తున్నాడు. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం 60వ వచనం. అతడు మోకాళ్ళుని, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకమయ్యా. ఎంత పెద్ద మనసు ఉంటే గనక మనం అలా చేయలేమండి, ఉండాలి. మరి బైబిల్ అంటే ఏమనుకుంటున్నారు? అంత పెద్ద మనస్సు మనం చేసుకోగలగాలి.